Welcome to PVR News. పల్నాడు జిల్లాకు 51 స్వచ్ఛాంధ్ర అవార్డులు వచ్చాయని కలెక్టర్ కృతికా శుక్లా తెలిపారు. స్వచ్ఛత కార్యక్రమాలను ప్రోత్సహిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న స్వచ్ఛాంధ్ర అవార్డులను 6వ తేదీ ఇన్ఛార్జి మంత్రి చేతుల మీదుగా ప్రదానం చేయనున్నట్లుగా కలెక్టర్ కృతికా శుక్లా వివరించారు. స్వచ్ఛ సర్వేక్షణ అవార్డుల పేరుతో కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛత అవార్డులను ప్రకటిస్తుందని, అదే బాటలో స్వచ్ఛాంధ్ర అవార్డులు ప్రదానం చేయటం ద్వారా దేశంలోనే మొదటి స్వచ్ఛత అవార్డులను అందిస్తున్న రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంటుందని ఆమె తెలిపారు.
పల్నాడు జిల్లాకు 51 స్వచ్ఛాంధ్ర అవార్డులు వచ్చాయని కలెక్టర్ కృతికా శుక్లా శుక్రవారం తెలిపారు. స్వచ్ఛత కార్యక్రమాలను ప్రోత్సహిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అందించనున్న స్వచ్ఛాంధ్ర అవార్డులను 6న ఇన్ఛార్జి మంత్రి చేతుల మీదుగా ప్రదానం చేయనున్నట్లు ఆమె వివరించారు. స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డుల పేరుతో కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛత అవార్డులను ప్రకటిస్తుందని, అదే బాటలో స్వచ్ఛాంధ్ర అవార్డులు ప్రదానం చేయడం ద్వారా దేశంలోనే మొదటి స్వచ్ఛత అవార్డులను అందిస్తున్న రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ అవతరించిందని ఆమె తెలిపారు. జిల్లా స్థాయిలో 16 విభాగాల్లో 51 మంది వ్యక్తులు, సంస్థలు అవార్డులు దక్కించుకున్నాయన్నారు. ఘన, ద్రవ వ్యర్థాల నిర్వహణ, బహిరంగ ప్రదేశాలలో శుభ్రత, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం, సుస్థిర పద్ధతుల్లో కొత్త ప్రమాణాలను నిర్ణయించడం తదితర అంశాలలో అవార్డు గ్రహీతలు పనిచేయడం జరిగిందన్నారు. స్వయం మూల్యాంకనం, జిల్లా అధికారుల పరిశీలన, తృతీయ పక్ష మూల్యాంకనంగా 3 దశల్లో స్వచ్ఛాంధ్ర అవార్డులు 2025 రేటింగ్, ర్యాంకింగ్ జరిగిందన్నారు. స్వయం మూల్యాంకనంలో 1,20,057 కేంద్రాలు పాల్గొన్నాయని, జిల్లా స్థాయి పరిశీలనలో 1,12,833 కేంద్రాలలో నిర్వహించడం జరిగిందని వివరించారు. స్వచ్ఛాంధ్ర 2025 విజేతలకు కలెక్టర్ అభినందించారు. ఉత్తమ స్వచ్ఛాంధ్ర ఎన్జీఓగా చిలకలూరుపేట అసిస్టెంట్ సంస్థ, స్వచ్ఛ అంగన్వాడీలుగా దాచేపల్లి మండలం గామాలపాడు అంగన్వాడీ, పెదకూరపాడు మండలం జలాలపాలెం, అమరావతి మండలం లింగాపురం, నూజెండ్ల మండలం మచ్చ జయంపురం, ఎడ్లపాడు మండలం వంకాయలపాడు అంగన్వాడీలు అవార్డులకు ఎంపికయ్యాయి. స్వచ్ఛ ఆర్టీసీ బస్టాండ్గా పిడుగురాళ్ల బస్టాండ్, స్వచ్ఛ ప్రభుత్వ కార్యాలయాలుగా కలెక్టరేట్, ఎస్పీ కార్యాలయం, గురజాల ఆర్డీఓ కార్యాలయం, స్వచ్ఛ పంచాయతీలుగా చామర్రు, భట్లూరు, గుడిపూడి, నడిగడ్డ, నరసింగపాడు పంచాయతీలు అవార్డుకు ఎంపికయ్యాయి. స్వచ్ఛ hospitals Chilakaluripet, Purushottamapatnam PHC, Macherla community health centre, GAD Amaravati, స్వచ్ఛ వసతి గృహాలుగా వినుకొండ బీసీ బాలికల వసతి గృహం, ఈపూరు జీటీడబ్ల్యూ హాస్టల్, స్వచ్ఛ పరిశ్రమలుగా Macherla KCP, Chettinad cement company, Andhra cement company, Gurajavolu Jyotirmayi textiles, Edlapadu NSL textiles సంస్థలు అవార్డులకు ఎంపికయ్యాయి. స్వచ్ఛ మున్సిపాలిటీలుగా వినుకొండ, స్వచ్ఛ రెసిడెన్షియల్ స్కూల్గా బెల్లంకొండ కేజీబీవీ, స్వచ్ఛ రైతు బజార్గా అమరావతి పాత బస్టాండ్ రైతు బజార్, స్వచ్ఛ స్కూల్గా Chilakaluripet Sharada VRS, VP South high school, Kosuru APM school, Achampet KGBV, Nakarikallu ZP high school, Swachh slum level ఫెడరేషన్గా Macherla Nehrunagar aided credit society, Narasaraopet Prakash Nagar, Manikanta slum సమైక్య, దాచేపల్లి జానకి స్లమ్ మహిళా సంఘం, స్వచ్ఛ విలేజ్ ఆర్గనైజ్గా చండ్రాజుపాలెం, గణపవరం కొత్తపల్లి, లింగంగుంట, ఏనుగుపాలెం, పిట్టంబండ, ఉత్తమ గ్రీన్ అంబాసిడర్లుగా గరికపాటి మరియమ్మ, ఆలేటి డానియేలు, మురికిపూడి సుబ్బారావు, కుంభ అదయ్య, కారుచోల రాణి, ఉత్తమ స్వచ్ఛ వారియర్స్గా పేరుపోగు మరియబాబు, అనకాపల్లి నాగేశ్వరరావు, టి సంతోషం, జల్డి రమేష్, ఎన్ వెంకటేష్లు ఎంపికయ్యారు. వీరందరికీ 6న అవార్డులు అందజేయనున్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.